మనది చందమామ మనది అర్థం గుర్తుకు ఓటేయాలి చందమామ. కాంగ్రెసు పార్టీ మనది చందమామ మనము అర్థం గుర్తుకు ఓటేయాలి చందమామ మనము శంకరన్నను గెలిపించాలి చందమామ. కాంగ్రెసు పార్టీ చందమామ మనము శంకరన్నను గెలిపించాలి చందమామ. కాంగ్రెసు పార్టీ మనది చందమామ మనది కాంగ్రెసు పార్టీ మనది చందమామ. అన్నా నీ ఓటు నా ఓటు హస్తం గుర్తుకే మన ఓటు. అరే నా ఓటు హస్తం గుర్తుకే మన ఓటు. హస్తం గుర్తుకే ఓటేద్దాం శంకరన్నను గెలిపేద్దాం. ఓటేద్దాం శంకరన్నను గెలిపేద్దాం. హస్తం గుర్తుకే ఓటేద్దాం శంకరన్నను గెలిపేద్దాం. ఓటేయ ఓటేయ ఓటేయలమ్మా హస్తం గుర్తుకు మీరు ఓటేయలమ్మా. హస్తం గుర్తుకు మీరు ఓటేయలమ్మా శంకరన్నను మీరు గెలిపించాలమ్మా. హస్తం గుర్తుకు మీరు ఓటేయాలమ్మా శంకరన్నను మీరు గెలిపించాలమ్మా. హస్తం గుర్తుకు మీరు అక్క హస్తం గుర్తుకు మీరు ఓటేయాలమ్మా శంకరన్నను మీరు గెలిపించాలమ్మా.
మన నాగిరెడ్డిపల్లి గ్రామము కళాకారులకి పుట్టినిల్లు.
శంకర్ గారి నాయకత్వం, శంకర్ గారి నాయకత్వం, శంకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
అమ్మ, ఈరోజే దాదాపు 30 గ్రామాలు తిరిగిన, బైరెడ్లపల్లి తిరిగిన, వీకోట తిరిగిన, అదేవిధంగా Palamaneruలో చాలా గ్రామాలు తిరిగినాము. ఇప్పుడు పెద్ద పంజానీలోనూ కనీసం ఒక 6-7 గ్రామాల్లో తిరిగి గంగవరంలో పోయి ముగించుకొని ఇప్పుడు ఇటుకు వచ్చినాం. అంటే ఒక రోజుకి ఈ భారతదేశంలోనే ఇన్ని ఊర్లు తిరిగి, ఇంత దూరం తిరిగి, ఇంత కష్టపడతా ఉంటే నాయకుడు ఎవరు లేరేమో అనిపిస్తుంది. అంత తిరుగుతూ ఉంటానమ్మా.
ఇన్ని గ్రామాలు ఇన్ని కష్టాలు ఉన్నాయంటే తెలియలేదు.
అవును, ఇన్ని గ్రామాల్లోన తల్లి, ఇన్ని గ్రామాల్లోన నేను తిరిగి అబ్జర్వ్ చేసినది ఏమంటే, వ్యవసాయం బొత్తిగా వదిలేసినారు నీళ్ళు లేకుండా. అందరూ అడుగుతూ ఉండేది ఏమంటే, కనీసం గుడికి నీళ్లు మాకు తాగేదానికి కావాలా అని చెప్పని బోరుమని ఏడుస్తూ ఉంటారు ఆడబిడ్డలంతా. నీళ్ళు ఇస్తే చాలు మాకు, పనికి పదామనుకుంటే పనికి పోయాకైతా ఉండలా. ఎందుకంటే నీళ్ళు వచ్చేసి 11కి 12కి 2 గంటలకు వస్తాయి. ఇది 2 బిందుగులే. ఈ 2 బిందుగులు నీళ్ళ గురించి పని వదిలేసి చిన్న బిడ్డలను సంకలో పెట్టుకొని ఓ అని ఏడుస్తూ ఉంటే ఆ బిందుగుల్లో కొట్లాడుకొని ఆ 2 బిందుగులు నీళ్లు పట్టుకొని పోతే ఆ 2 బిందుగులు ఎన్ని రోజులు వస్తాయి? మళ్ళా మరుసటి రోజు నీళ్ళు లేదు, మళ్ళీ 4 రోజులైనా నీళ్ళు లేదు. ఆ 2 బిందుగులతో నీళ్లు తాగేదా, కాళ్ళు కడుక్కునేదా, లేకపోతే నీళ్లు పోసుకునేదా, లేదా బిడ్డలకు స్నానం చేసేదా, ఏం చేసేదో ఒకసారి మీరంతా ఆలోచన చేసి చూడండమ్మా. ఈ Palamaneruలో ప్రతి గ్రామం దగ్గర నాకు ఉండే సమస్యలు ఏమంటే, దేవస్థానాలు అర్ధాపర్ధాంతరంగానే నిలిచిపోయినాయి, కట్టిన లేదు, దాన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, అంత గొప్ప మనసుండి ఇచ్చే నాయకులు లేరు. 30-40 ఏళ్ళు పదవులు అనుభవించినా కానీ ఇప్పుడు మళ్ళా పదవి ప్రీతితో వస్తూ ఉన్నారు. కానీ జనాలందరికీ మాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. కానీ
బీసీ కాలనీలో కనీసం సిమెంట్ రోడ్డు లేదు సార్. బీసీ కాలనీలో అమరన్న 10 సంవత్సరాలు ఎమ్మెల్యే అయినాడు, మంత్రి అయినాడు ఆయన. మా బీసీ కాలనీలో ఒక 50 మీటర్లు సిమెంట్ రోడ్డు అయ్యేదానికి లేదు సార్ ఆయన. మన వెంకటేగౌడన్న, వైఎస్ఆర్ పార్టీ వెంకటేగౌడన్న ఏమో చింపేస్తాడు అనుకున్నాము, ఆయన కూడా వేసేదానికి లేదు సార్. ఏ దేవుందైతే మీరు కాబోయే ఎమ్మెల్యే అయిపోతే మా బీసీ కాలనీలో సిమెంట్ రోడ్డు పడి ప్రజలంతా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
అమ్మా, మీ అందరి కష్టాల గురించి నేను కాబోయే ఎమ్మెల్యే కాదు, నేనే నెక్స్ట్ ఎమ్మెల్యే అమ్మా.
ఇంకొక 10 రోజులు ఉండాది.
జై కాంగ్రెస్!
ఈ 10 రోజులు
జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! శంకర్ నాయకత్వం! శంకర్ నాయకత్వం!
ఈ 10 రోజులు తల్లి పట్టుకుని 10 రోజులు ఉండాది. అన్ని ఊర్లు వాడ మొత్తము ఫోన్లు చేసి మాట్లాడాలి మీరు. నాయనా, యా ఎమ్మెల్యే వచ్చి ఏమి చేసిందేమి లేదో, ఈసారి సామాన్యుడు ఒక రైతు బిడ్డ ఎమ్మెల్యే అయితా ఉన్నాడు. మా బిడ్డలాగా మా ఊర్లకంతా వచ్చినాడు, అందరితో మాట్లాడుతూ ఉన్నాడు, పోతా ఉన్నాడు. తప్పకుండా మా కష్టం తీరుస్తాడు, మా దేవస్థానాల నిర్మాణానికి భాగమవుతాడు, మా రోడ్ల నిర్మాణానికి భాగమవుతాడు, మా డ్రైనేజీ కాలువలన్నీ ఆయన చేసుకుంటాడు. నీళ్లు కరెక్ట్గా వచ్చేసి ఇంటికి ఒక కొళాయి వేపించి ఈదుల్లో వచ్చేసి ఒక ఆడబిడ్డ కూడా బిందుగులు ఎత్తుకొని రాకూడదమ్మా. ఇది Palamaneruలో ఈ 5 ఏళ్ళలో మీరు చూడబోతారమ్మా, ఇది నిజం, రాసి పెట్టుకోండి మీరు. ఒక ఆడబిడ్డ కూడా బిందెలు ఎత్తుకొని నడి రోడ్లలో వచ్చి కొట్లాడుకునే రోజులు ఇంక పైన ఉండవు. నేను మీకు చెప్తా ఉన్నానమ్మా, గుండుబాయిలో 3 మునుగులు మునిగి, ఆ గుండుబాయిలో త్రిశూలాలు ఉంటాయంట, మొత్తము గాజుప్పులు ఉంటాయంట. ఆ గుండుబాయి అమ్మా డేంజరస్, ఎవరు దిగరు. కానీ నామినేషన్ రోజు అదే గుండుబాయిలో నడి గుండుబాయిలో మునిగి బురద ఒళ్ళుతో పోయి నామినేషన్ వేసిన 20,000 మంది జనం వచ్చినారమ్మా నామినేషన్కే. కళాకారులు అందరూ ఆ టయానికి అన్నం చిక్కినో లేదో, అన్నం పెట్టినో లేదో, కడుపు గాలి నీళ్లు చిక్కినో లేదో, మజ్జిగ చిక్కినో లేదో, ఆ జనం 20,000 మంది వచ్చేసి ఎవరెవరు ఏం చేసిరో ఎట్లట్లా అయినా ఆ దేవుడికి తెల్లాల. మేము చూస్తే నామినేషన్లో బురద ఒళ్ళుతోనే వెళ్ళిపోయినా. మళ్ళా వచ్చి అందరికీ అన్నం చిక్కినోళ్ళకి, మజ్జిగ ప్యాకెట్లు చిక్కినోళ్ళకి ఊరూరు పోయి కాళ్ళు కాళ్ళు పట్టుకొని ఆ రోజంతా అన్నం తినకన్నా చాలా బాధపడినా. అయినా పర్వాలేదు, మాడిన కడుపుతో కొన ఊపిరితో ఆ రోజు వచ్చేసి 7-8 కిలోమీటర్ల దూరం కోలాటం వేసినారమ్మా. కళ్ళు తిరిగిపోయినాయి, అలిసిపోయి ఇంటికి వచ్చి అలుపెరిగిపోయి అట్లే పడిపోయినారు, అట్లే ఒళ్ళు మర్చిపోయి పడిపోయినారు జనాలు వచ్చేసినారా. ఇవన్నీ నేను మర్చిపోయే వ్యక్తిని కాదు, గుర్తు పెట్టుకుంటా. కళాకారుని నేను కూడా ఏ కళాకారుని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కళాకారులందరికీ గౌరవ వేతనం ఇచ్చుకొని నేను మళ్ళీ వీళ్ళందరికీ వచ్చేసి గౌరవ వేతనం వచ్చేట్లుగా చేస్తా.
శంకర్ నాయకత్వం! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే! జై కాంగ్రెస్! శంకర్ నాయకత్వం! శంకర్ నాయకత్వం!
ఈ విధంగా మన నాగిరెడ్డిపల్లి పంచాయతీ, నాగిరెడ్డిపల్లి గ్రామము, మీకు ఏ సమస్య ఉందో తప్పకుండా మీరు చెప్పండి. సభాముఖంగా చెప్తాను, ప్రతి సమస్యని మనం పరిష్కరించుకుంటాం.
డబ్బులకి ఏం కొదవలా. 2400 కోట్లు ఉంది మన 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 Palamaneruలో. 2400 కోట్లు వీళ్ళు ఏమి చేసినారు? 5 ఏళ్ళ ఇంకా ఏం అభివృద్ధి చేసినారు? ఈ నాగిరెడ్డిపల్లి పంచాయతీకి ఏం చేసినారు? నాగిరెడ్డిపల్లి గ్రామానికి ఏం చేసినారు? ఈ చుట్టుపక్కల ఎక్కడ చూడు వచ్చి భూములు, మామిడి తోటలు, ఆ వేల ఎకరాల పొలాలు ఇవి జరుగుతా ఉంది. కానీ నాయకులకి ఈ ఊర్లో ఉండే సమస్యలు పట్టించుకొని, ఊర్లో ఉండే ప్రాబ్లంలు పట్టించుకొని, ఊర్లో ఉండే కష్టాలన్నింటినీ తీర్చే ఒక గుణము బుద్ధి లేకుండా పోయింది వీళ్ళకి. వచ్చినాము, ఏదో నాలుగు మాటలు చెప్పినాము, ఓట్లు వేయించుకున్నాము, 10 సంవత్సరాల ఇంకా అంతా మోసమే చేస్తా ఉంటారు. కానీ ప్రతి గ్రామానికి ఏ గ్రామానికి మంచి చేసింది లేదు. కాబట్టి తప్పకుండా మన గ్రామానికి ఏమి సమస్య ఉంది అనేది దయచేసి రెండు మాటల్లో చెప్పండి అమ్మా. ఏముండదు మన గ్రామానికి సమస్యమ్మా?
మా నాగిరెడ్డి పిల్ల సార్, వెంకటేశ్వర గుడికి మొత్తము పడిపోయింది సార్.
అవునమ్మా,
అవును సార్, మేము పూజకి ఇచ్చే కూడా మాకు చాలా బాధగా ఉంది సార్ ఆ గుడిని చూస్తే.
అవునమ్మా,
వెంకటేశ్వర గుడి. అవును సార్.
చెప్పు.
ఏదో సార్, మేము పూజకి కూడా ఏం సార్, పండగలు వచ్చేసి పడిపోయింది గుడి.
అవునమ్మా,
అవును సార్.
ఈ గుడి మన వెంకటరమణ స్వామి గుడి పడిపోయింది. పూజకి ఇచ్చే కూడా చాలా బాధ అవుతుంది, ఇంకా పడిపోయింది. దేవుడికే ఇల్లు లేకుండా ఉండాలి. మన ముందు ఇంట్లో ఉంటే ఆ దేవుడు అట్లుండే చూస్తే కడుపు కాలిపోతుంది మనకి. అది కాకుండా ఇంకేముంది మనకి సమస్యమా?
మాకు గుడే సార్, మా కాపు వీధుల్లో గుడి లేదు. గుడి కట్టుకోవాలని కట్టి ఇసిపెట్టినాము కొంచెము, అది అట్లే కండంలో ఉండిపోయింది. గాలిగోపురం కట్టి ఆ గుడి ఎత్తనకిచ్చుకునే మాకు చేతకాక అట్లే ఉండిపోయినాము.
ఏం గుడి తల్లి?
ముత్యాలమ్మ గుడి సార్, అమ్మవారు.
ఆల్రెడీ చెప్పాం కదా సార్.
మొన్న ఒక గుడికి, మసమ్మ గుడికి మీరు టైల్స్ చెప్పినారు సార్.
ఆల్రెడీ మీకు రెండు కూడా చెప్పారు.
అది మాకు కావాలి సార్ గుడి.
అమ్మా అమ్మా రెడ్డమ్మ, మొన్న అన్న వచ్చినప్పుడు మొన్న మసమ్మ గుడికి అప్పాయి అన్న, రామయ్య వీళ్ళంతా అడిగినారు. అప్పుడు టైల్స్ అంతా చెప్పినారు, ఎస్టిమేషన్ వేసి ఇమ్మని చెప్పినారు. దాన్ని ఓకే చేసినారు. ఆ రోజు కూడా ఇంకో గుడి ఉంది అంటే ఆ గుడి కూడా చేస్తానని సార్ మాట ఇచ్చినారు.
చెప్పినాము, ఆ బుద్ధి కూడా చెప్పినా సార్, ఆ బుద్ధి కూడా చెప్పినా ముత్యాలమ్మ గుడి గురించి.
ఒకటమ్మా, ఈ 2-3 విషయాలు చెప్తానండి. ఇప్పుడు నాగిరెడ్డిపల్లి పంచాయతీ కదా మంది. అప్పుడు బొంతలవారిపల్లిలో పులికంటి వాడు పెద్ద సుబ్రహ్మణ్యం మునంటే కొడుకు తెలుసు కదా, బొంతలవారిపల్లి వాడు ఏనుగులు వచ్చి తోసేసిన వాడి ఇంటిది రేకుల షెడ్.
తెలుసు.
చిన్నేపల్లిలో ఆ ఇఫ్తార్ విందులో ఉండే సారు వాడు ఆ రోజే వచ్చి వెంటనే సార్కి మెసేజ్ ఇస్తే 9 గంటల రాత్రుల్లో వచ్చి 11 వరకు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చొని అన్నీ చెప్పేసి ఇమీడియట్లీ వానికి రేకులు సిమెంట్ 25,000 పేమెంట్ ఇచ్చేసా. గుడి కూడా వాళ్ళ ఫౌండేషన్ అంటే 10,116 అప్పటికప్పుడు ఇచ్చేసా. మళ్ళీ నిన్న కాదు మొన్న 2 రోజులు ముందు పోయింది. మనం 11 గంటల నైట్లో పోతే చదలవారిపల్లి వాళ్ళు వచ్చినారు ఇక్కడ.
అన్నదం జోగూరు, అక్కడ ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి గుడి ముక్కాలు భాగం పూర్తయింది. సార్ వండుకొని అమౌంట్ అడిగినారు వాళ్ళు. అయ్యా, నేను సెంటిమెంట్ ప్రకారం 10,116 ఇస్తా, దాని మించి డబ్బు రూపంలో అయితే నేను ఇవ్వలేను. నాకు శాశ్వతమైన పని ఎవరైనా ఒప్పిస్తే దాన్ని ఖచ్చితంగా చేస్తా, లైఫ్ లాంగ్ గుర్తుండేట్టుగా ఏం దేవస్థానాలకి చెప్పినాడు. అదేవిధంగా వాళ్ళు వైరింగు పెయింటింగ్ చెప్తే నిన్న 81,000 బిల్లు వేసిస్తే మేడం గారు 5 నిమిషాలు ఇచ్చినారు. 5 నిమిషాల్లో నేనే ఉండి దగ్గరుండి తీర్చేసి వెంటనే 150 మంది ఉన్నారు, ఉండండి ఉన్నారు. ఆయన చేసేది ఖచ్చితంగా చేస్తాడు, మాట తప్పని వ్యక్తి. అయినా చిన్న వయసులో వచ్చిన 35 సంవత్సరాలు ఆయన వయసు, అర్థమైన డబ్బు కోసం ప్రాకులాడే వ్యక్తి కాదు. ఏమి ఆయన ఎమ్మెల్యే కావాలని ఆశ లేదు. కాకపోతే palamaneru ప్రజల కోసము palamaneru నివాసిగా ఉన్నా కాబట్టి ఏదో మంచి చెడ్డ నా వంతు నేను చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో వచ్చినాడు ఆయన. ఆయన మనం అందరూ ఆదరించాలి. చెప్పిన మాట తప్పుడు, అదే విధంగా ఆయన సహాయం చేస్తే మనం అందరూ సహకరించాలమ్మా. అందరికీ ఈ గ్రామే కాదు ఏ గ్రామంలో పోయినా ఆయన చెప్పేది అదే, అర్థమైనా? ఇంతవరకు 2 ప్రభుత్వాలు చూసినాం, 14 ఏళ్ళు సీఎం చూసినాం, ఈయన్ని 10 సంవత్సరాలు చూసినాం. విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ దూరమైంది వాస్తవమే, 10 సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు షర్మిలమ్మ నాయకత్వంలో సార్ అట్లా వ్యక్తులు వచ్చినాక 175 కాన్స్టిట్యూన్సీలోన చాలా బలంగా ఏర్పడిపోయింది కాంగ్రెస్. సెంట్రల్లో రాహుల్ గాంధీ పీఎం అయిపోతున్నాడు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేది గ్యారంటీ. కాబట్టి అందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీకి సహకరించండి.
అమ్మా, సెంటర్లో వచ్చిన ఇక్కడ వచ్చిన 8,333 రూపాయలు ప్రతి నెల ఒక పేద మహిళ అకౌంట్కి తప్పకుండా పడుతుంది. ఆ ఇంట్లో ఉండే పెద్ద మనిషి ఎవరైతే ఉంటారో ఆ మహిళ అకౌంట్కి 8,333 రూపాయలు సంవత్సరానికి 1,00,000, 5 సంవత్సరాలకు 5 లక్షలు పడుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, మీరు చేయి గుర్తుకు ఓటేయండి. ఈ palamaneruలో ఎవరిని చెప్పినా అత్యధిక మెజార్టీతో గెలిచే పార్టీ కాంగ్రెస్ పార్టీనే.
రోడ్డు సమస్యలు ఉన్నాయి, గుడి సమస్య ఉంది సార్. మాకు ఆ సమస్యలు తీర్చండి మీరు.
అమ్మా
వాళ్ళు వస్తే బయట వచ్చేకే సార్.
మాకు మురుగు నీళ్ళు పోయే కూడా లేదు సార్. ఊర్లో వాన నీళ్ళు కూడా బయట రాకన్నా కోనేరు అయిపోతుంది. అట్టే బురదలోనే నడాలి.
ఒకసారి
పోసుకున్న నీళ్ళు మురికి నీళ్ళు అంతా ఇంత ఉండేది. బయట పోయే కాలువ లేదు, రోడ్డు లేదు, చాలా పరిస్థితి మా ఊరు.
5 సార్లు కొలిసినారు ఈదులో, 5 సార్లు కొలిసినారు ఈదులో.
ఎన్ని వచ్చినా మాకు.
ఇప్పుడు ఎవరు కానీ దాన్ని తలుసుకోలేదు. కొలిచేది పోయేది. ఇసుక తోలుకొని కూడా అమ్ముకున్నారు.
అమ్మా, నేను ఒకటే చెప్తాను, ఉండే 2 గుళ్ళు కట్టించుకున్నాము, ఉండే 2 గుళ్ళు కట్టించుకున్నాము, రోడ్డు వ్యవస్థ రెడీ చేసుకున్నాము, డ్రైనేజీ వ్యవస్థ రెడీ చేసుకున్నాము. ఈదులో ఉండే కుళాయిలన్నీ పెరికేసి ఇంటి లోపల కుళాయి వేస్తానని చెప్పి Palamaneruలో అందరికీ చెప్పిన. ఈ బిందిగిల్లో వచ్చేది, పట్టుకునేది, పోయేది అంటే ఎన్నిని మనం నీళ్లు పట్టుకునేకైతుంది, ఎంత చేసేకైతుంది? ఒక బారడు పైప్ వేస్తే లోపలికి నీళ్ళు వస్తాయి. ట్యాంక్ కరెక్ట్గా కట్టించేసినామంటే 12 గంటల రాత్రుల్లో మీరు నీళ్ళు తిప్పినా నీళ్ళు రావాలి ఇంట్లోకి. బిందుగుల్లో ముంచుకునేది, బకెట్లో నీళ్లు పట్టకపోయేది ఆ కాలం పాయ. ఇప్పుడు ఇంకా మనం వచ్చేసి ఎక్కడ మా స్వతంత్రం వచ్చి ఎన్నేళ్ళు అవుతా ఉంది. కాబట్టి తప్పకుండా నేను అన్న కొంత భాగం వరకునే చూసినాడు. మనము బెంగళూరులో ఉన్నప్పుడు మొన్న అన్న కళ్ళెదురుగా 5 లక్షల రూపాయల నిర్మాణానికి, అంటే ఇవి మనం చెప్పుకోకూడదు కానీ ఆ దేవుడనేవాడు సేవ చేసేదానికి ఎంతో ఇచ్చినాడు, దాన్ని తప్పకుండా సేవ చేయాలని చెప్పని నేను నా భార్య కుటుంబాన్ని వదిలిపెట్టి ఉన్న ముగ్గురు బిడ్డల్ని ఎత్తి మా అన్న చేతుల్లో పెట్టి, ఇంకా నా కుటుంబం ఏమన్నా ఉంటే ఈ 2,55,000 మంది నా కుటుంబం. నాకు డబ్బు ఆశ లేదు, నేను ఒక రైతుని. మీరన్న 5 ఆవులు 6 ఆవులు, నాది 33 ఆవులు రాత్రిలో పునుకొని మేపినాం. ఇదే బొగ్గుబండ మీద, యాడా కొండ కింద బత్తలాపురం బొగ్గుబండ మీద మా మామ భూమి ఉంటే కూడా 20 ఎకరాల ఆశకి తీసుకొని రేషన్ పెట్టి ఇప్పటికీ పైపులు అట్లే ఉన్నాయి. సరేనమ్మా, ఇప్పటికీ నా ఆవులు అట్లే ఉన్నాయి. అంత కష్టపడి 4 బోర్లు 5 బోర్లు అంతా కూడా వేసి నీళ్లు రాకుండా మీరు ఏం కష్టాలు పడినారో అన్ని దగ్గరుండి అనుభోగించి, అది ఏం లేకుండా కాదు, నేను పెద్ద పెద్ద దేశాలన్నీ తిరిగినాను. ఈ వయసుకి నేను తిరగని దేశం లేదు, నేను చూడని ఏరియా లేదు. కొన్ని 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 దేశాలు తిరిగేసినాను నేను. అన్నీ భగవంతుడు ఎందుకో తెలియదు, అన్నీ చూపించి ఈరోజు మళ్ళీ మీ ముందర నిలబెట్టినాడు. ఒక రైతుగా కష్టాలు అనుభవించిన లాగా ఈరోజు మీ ముందర నిలబెట్టినాడు. నేను చూసే సాఫ్ట్గా ఉండొచ్చు, చాలా బలంగా నిలబడతాను నేను. ఏ మనిషికి వచ్చి నేను భయపడే వ్యక్తిని కాదు. ఏ ఎమ్మెల్యేలు ఎంపీలు, న్యాయం ఉంటే న్యాయం, ధర్మం ఉంటే ధర్మం, పని చేసింటే పని చేసినాడు, లేకపోతే లేదు. నేను చేస్తానంటే చేస్తా, లేదంటే లేదు. ఓపెన్గా చెప్తాను. 2 గుళ్ళు నిర్మాణం చేస్తా, రోడ్డు నిర్మాణం చేస్తా, మీ ఇంట్లోకి కుళాయి లేపిస్తా, 24 గంటలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వెంకటరెడ్డి గారి నాయకత్వం, వెంకటరెడ్డి గారి నాయకత్వం.
కాబట్టి సంకల్పం ఉండాల మనిషికి, డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. దుడ్డుతో ఈ పనులు జరగవు. దుడ్లు కావాలా, కానీ దుడ్డుతోనే ఈ పనులు జరుగుతాయంటే దుడ్డుతో పని జరగవు. సంకల్పం ఉండాల మనిషికి, ఆటోమేటిక్గా దుడ్డు వస్తుంది. 2500 కోట్లు ఎత్తుకొస్తానమ్మా ప్రతి ఊరికి, ప్రతి ఊరు అభివృద్ధికి నేను చూపిస్తాను. కాబట్టి తప్పకుండా మీరు వాళ్ళు ఇచ్చే 1000కి 2000కి మాత్రం కకృతి పడద్దండి. బై ఛాన్స్ వాళ్ళు ఇచ్చినా తీసుకోండి, 1000 2000 వచ్చేసి తీసుకోండి. నేను 10 లక్షలు పని చేస్తా మన గ్రామానికి, 20 లక్షలు పని చేస్తా. కానీ నాకు ఆ సరాయి ప్యాకెట్లు ఇచ్చేది, ఆ ముందు చేసి ఇచ్చేది, మిమ్మల్ని మభ్య పెట్టేది నాకు ఇష్టంలే.
అదే గుడికి కావాలన్నా, లేదా ఊరికి కావాలన్నా, రోడ్డు కావాలన్నా, మీకు ఏమి కావాలన్నా సేవ చేసుకునే దానికి నేను ముందరకు వస్తా. కానీ నేను ఈ వేరే మార్గాల్లో వచ్చి మనుషులను వచ్చేసి నాశనం చేయాలంటే మాత్రం నాకెందుకో మనసు రాదమ్మా. 10 లక్షలైనా ఒక ఊరుకు పెడతాను, కానీ 10,000 వచ్చేసిందని ఊరుకు ఒక మనిషికి పంచి ఓట్లు కొనుక్కోవాలనేది ఎందుకో నా హృదయం ఇదైతా ఉంది, కష్టమైతా ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ నమ్మండి, ఈ బిడ్డకు ఓటేయండి, హస్తం గుర్తుకు ఓటేయండి. 100కి 100 పాళ్ళు నా ఆజన్మాంతం ఈ జన్మ ఉన్నంత వరకు మీకు రుణం తీర్చుకుంటానే ఉంటా. ఇంకా 100 గ్రామాలకు చెప్పండి, ఇంకా 200 గ్రామాలకు చెప్పండి. తప్పకుండా ఈ బిడ్డను ఆశీర్వదించండి. ఇట్లా బిడ్డ రైతు బిడ్డ, ఇట్లా వాడికి ఓటేసి ఇట్లా వాడిని గెలిపించుకోవాలని చెప్పి టీడీపీలో ఉండే వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్ళు అందరూ కాంగ్రెస్ ఇంకా పోయిన వాళ్ళే. నేనేం వేరే పార్టీ కాదు, మీ పార్టీ ఇది. ఇది మీ పార్టీ అమ్మా, ఇది మీరందరూ ఆదరించిన పార్టీ, ఇది నా పార్టీ కాదు, మీ పార్టీ. ఒక సేవకుడుగా వచ్చినానంతే. మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా ఉన్నోళ్ళే. విధి లేకుండా 10 సంవత్సరాలు మన దొరసామని చెప్పినట్లు 10 సంవత్సరాలు ఇంకా ఏమేమి జరిగినా జరిగిండొచ్చు, కానీ మీ పార్టీని మీరు గెలిపించుకోండి, మీ హస్తం గుర్తుకు మీరు ఓటేసుకోండి. తప్పకుండా ఎమ్మెల్యేగా కాదు, ఒక వాచ్మెన్ లాగా, ఒక సేవకుల్లాగా ప్రతి గ్రామ గ్రామము తిరిగి నేను అభివృద్ధి చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తా. ఈ నల్లగొట్లపల్లి శివశంకరు మీ అందరి కడుపులో పుట్టిండకు పోయిండొచ్చమ్మా అన్నా, కానీ మీ బిడ్డనే నేను సేవ చేసుకుంటాను, నన్ను నమ్మండి. నాకు ఒక ఓటేసి గెలిపించండి తప్పకుండా.
కాంగ్రెసు సంక్షేమం మన శంకరన్నతో సాధ్యం. చెయ్యి గుర్తు కోటేసి శంకరన్నన గెలిపిద్దాము. ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా, అన్నంటే పలికే శంకరుడు.